భారతదేశంలో అనేక దేవాలయాలున్నాయి. వీటిలో కొన్ని ఆలయాలు ప్రత్యేక సాంప్రదాయాలు, నమ్మకాలతో దేశవ్యాప్తంగా ప్రసిద్ధి చెందాయి. ఛత్తీస్గఢ్లోని రతన్పూర్లో ఉన్న శతన్ దేవి ఆలయం అలాంటి వాటిలో ఒకటి. ఈ ఆలయానికి సంబంధించి అనేక విశిష్ట నమ్మకాలున్నాయి. వాటిపై ప్రజలు అచంచలమైన విశ్వాసం కలిగి ఉన్నారు. ఛత్తీస్గఢ్లోని రతన్పూర్లో ఉన్న శతన్ దేవి ఆలయం ఒక ప్రసిద్ధి చెందిన చారిత్రాత్మక మతపరమైన ప్రదేశం. ఈ ఆలయం భక్తులను ఆకర్షిస్తోంది. ఈ దేవాలయంపై ప్రజలకు ప్రగాఢ విశ్వాసం. ఈ ఆలయం రతన్పూర్ కోట సమీపంలో ఉంది. శక్తి ఆరాధనకు ప్రసిద్ధి చెందింది. ఈ ఆలయం మాతా శతన్ దేవికి అంకితం చేయబడింది. ఈ దేవాలయం ప్రత్యేకమైన సాంప్రదాయాలు, నమ్మకాలకు ప్రసిద్ధి చెందింది. స్థానికులు ఈ ఆలయాన్ని పిల్లల దేవాలయం అని కూడా పిలుస్తారు. ఈ ఆలయంలోని అమ్మవారిని దర్శించుకొని పూజలు చేయడం వలన సంతానం లేని వారికి అమ్మవారి కృపతో సంతానం కలుగుతుందని ప్రతీతి. ఈ ఆలయం ప్రత్యేకమైన సాంప్రదాయానికి ప్రసిద్ధి చెందింది. ఈ దేవాలయం విశిష్టమైన సాంప్రదాయానికి ప్రసిద్ధి చెందింది. చాలా దేవాలయాల్లో స్వీట్లు, డ్రై ఫ్రూట్లు, పండ్లు, కొబ్బరికాయ వంటివి దేవుళ్లకు ప్రసాదంగా సమర్పిస్తే, ఈ ఆలయంలో గోరింటాకు కర్రల పెండలాన్ని ప్రసాదంగా లేదా నైవేద్యంగా సమర్పిస్తారు. ఈ ఆలయం చిల్డ్రన్స్ టెంపుల్ పేరుతో ప్రసిద్ధి చెందింది. దీనికి చాలా ఆసక్తికరమైన కారణం ఉంది. శతందేవి అనుగ్రహంతో సంతానం లేని వారు సంతానం పొంది ఆనందాన్ని పొందుతారని ప్రతీతి. కోరికలు నెరవేరి బిడ్డ జన్మించిన తర్వాత ప్రజలు తిరిగి ఇక్కడికి వచ్చి గుడిలో గోరింటాకు కర్రపెండలంను నైవేద్యంగా సమర్పిస్తారు. ఈ సాంప్రదాయం శతాబ్దాలుగా కొనసాగుతోంది. శతందేవి తమ పిల్లలకు ఆనందాన్ని ప్రసాదిస్తుందని అచంచలమైన నమ్మకం కలిగి ఉన్నారు.